ఒకరోజు దేవుడే మన దారి తొక్కుతాడంటే మన గుండె ఎలా స్పందించాలి? ఆయన ఆలయం నుంచి బయటకొస్తాడు. మనం ఆయన చూడడం కోసం కాదు, ఆయనే మనల్ని చూడాలని. హలో అండి, welcome back to my channel Konathaala Vari Ammayi. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక పండుగ గురించి కాదు, ఒక్క చూపుతో మన గుండెను మార్చేసే మన జగన్నాథుడి రథయాత్ర గురించి. అన్నిటికన్నా విచిత్రమైన రూపం, చేతుల్లేని స్వరూపం, పెద్ద కళ్ళతో మాటలే లేని దేవుడు. కానీ అంతా ఆ రూపంలోనే ఉంది. చేయి లేకపోయినా మన బాధల్ని మోయగలడు, మాటలు లేకపోయినా మన మనసుని వింటాడతను. జగన్నాథ అంటే జగత్తుకు నాథుడు, కులాలకు మతాలకు భాషలకు అతీతంగా ఉండే దైవం. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ ద్వితీయ నాడు జగన్నాథుడు తన సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రతో కలిసి ఊరేగుతాడు. మూడు ప్రత్యేకమైన రథాలు తయారవుతాయి. బ్రహ్మచారి స్థాయిలో వాటిని లక్షలాది మంది భక్తులు లాగుతారు. ఇది రథయాత్ర కాదు, మన గుండెల్లోకి దేవుడు చేసే ప్రయాణం. ఇది ఒక ఊరేగింపు కాదు, ఇది ఆత్మాన్వేషణ. ఇంతకీ ఆ మూడు రథాల పేర్లు ఏంటో తెలుసా? జగన్నాథస్వామి రథయాత్రలో జగన్నాథస్వామికి, ఆయన అన్నయ్యకి, ఆయన చెల్లికి వేర్వేరుగా మూడు రథాలుంటాయి. ఆ మూడు రథాల గురించి కూడా నేను ఇక్కడ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందులో మన జగన్నాథస్వామి రథం వచ్చేసి నందిఘోష్. మన జగన్నాథస్వామి ఊరేగే రథం పేరు నందిఘోష్ అన్నమాట. అది ఎల్లో కలర్లో ఉంటుంది అండ్ ఆ చక్రం పైన గరుడ ధ్వజం ఉంటుంది. ఈ రథం మొత్తం ఇరవై మూడు అడుగులు పద్దెనిమిది చక్రాలతో ఉంటుంది. ఈ రథానికి రక్షకుడు నరసింహుడు. ఈ రథానికి సారథి మాతలి. ఈ రథానికి మొత్తం నాలుగు గుర్రాలుంటాయి. ఒకటి రేచిక, రెండు మోచిక, మూడు సూక్ష్మ, నాలుగు అమృత. తరువాత రథం వచ్చేసి మన బలదేవుడు. ఆయన రథం పేరు తాళధ్వజం అంటారు. ఇది నీలవర్ణంలో ఉంటుంది. ఇరవై రెండు అడుగులు పదహారు చక్రాలు. ఈ రథానికి రక్షకుడు శేషుడు. ఈ రథం యొక్క సారథి సుద్యుమ్నుడు. ఈ రథానికి నాలుగు నల్లని అశ్వాలుంటాయి. వాటి పేర్లు స్థిర, ధృతి, స్థితి, సిద్ధ. తరువాత వచ్చేసి మన సుభద్ర అమ్మవారి రథం. ఈ రథం పేరు పద్మధ్వజం. ఇది ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఇరవై రెండు అడుగులు పదహారు చక్రాలు ఉంటాయి. ఈ రథానికి రథరక్షకుడు వనదుర్గ, సారథి అర్జునుడు. మన అమ్మవారి భర్త అయిన అర్జునుడే ఈ రథానికి సారథుడు అన్నమాట. ఈ రథానికి కూడా నాలుగు అశ్వాలుంటాయి. ఆ నాలుగు పేర్లు అధర్మ, అజ్ఞాన, అపరాజిత, జ్యోతిని. ఇప్పుడు ఈ మూడు రథాల గురించి మీకు క్లియర్గా అర్థమైంది కదా. చాలా మంది ఈ జగన్నాథుడి రథయాత్రలో ఏడుస్తారు. అది ఎందుకో తెలుసా? వీధుల్లో ఎన్నో నిద్రలేని కన్నులు, చేతులైనా ఆ రథాన్ని తాకాలనే తపన.
పాదాలు దూలుతుంటే గుండెల్లో భక్తి నిద్రలేస్తుంది. ఒక తాత చెప్తాడు, బతికున్న రోజులలో ఒక్కసారైనా రథాన్ని లాగితే చాలు, అతడి గళంలో ఆగిపోతున్న గాలి వినిపిస్తుంది. అది శ్వాస కాదు, అది జీవితంలోని కోరిక. అసలు దేవుడు ఎందుకు బయటకొస్తాడు? ఈ ప్రపంచంలో ఎక్కడ చూసినా మనం దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శించుకుంటాం. కానీ ఇక్కడ మాత్రమే ప్రత్యక్షంగా మూల విరాటే వచ్చి ప్రజలకు దర్శనమిస్తాడు, ప్రజలు చూడటానికి వస్తాడు. ఇది ఓ సమానత్వపు సందేశం. ఇక్కడ పేదవాడు గొప్పవాడు అనేది ఉండదు. ఇక్కడ ఒక్కటే గుర్తింపు, భక్తి. మంచివాడైనా తప్పు చేసిన వాడైనా రథం ముందున్నాడంటే దేవుడు చూస్తున్నాడు ప్రేమతో. ఈ రథాన్ని తాకకపోయినా పర్వాలేదు, కానీ ఈ యాత్రని మన హృదయంలో తాకించుకోండి. ఒక్కసారి ఈ దేవుని చూపు మన మీద పడితే మన లోకం మారిపోతుంది. అలాగే కదా మనమందరం దేవుని వైపు చూస్తాం, కానీ జగన్నాథుడు మాత్రం మన వైపు చూసే దేవుడు. ఆయన నన్ను చూశాడో లేదో తెలీదు, కానీ నేను ఆయనను చూసిన ఆ క్షణం నా లోకాన్ని మార్చేసింది. ఇప్పుడు కనబడిన జగన్నాథుడు కాదు, ఎప్పటికీ కనిపించే ఆశ, అదే భక్తి. ఈ రథయాత్ర మీ గుండెల్లో భక్తికి ఒక దీపం వెలిగించిందా? కమెంట్లో చెప్పండి, లైక్ చేయండి, ఈ వీడియోని ప్రతి ఒక్క భక్తునికి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మనసులో మిగిలిపోయే వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు Konathaala Vaari Ammayi.